హబక్కూకు రాసిన గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం.
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నిన్ను గూర్చిన వార్త విని
యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా
యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము.
నీ కార్యము నూతనపరచుము.
దేవునికి స్తోత్రం. ఏంటంట? యెహోవా నిన్ను గురించిన వార్త విని నేను భయపడుచున్నాను.
నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
భక్తుడు అంటున్నాడు, అయ్యా నీ మాట వింటుంటే ఆ ఎలాగుంది?
భయం కలుగుతుంది.
భయం. మరి ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎంతమందికి భయం ఉందో? ఎవరంటే పాస్టర్ గారు అంటే, పాస్టర్ గారు అంటే చాలా మందికి ఏంటి భయం. దేవుడంటే, దేవుడైతే మాట్లాడండి, భయం లేదు. ఎందుకు? దేవుడు మన దేవుడే, మనల్ని ప్రేమించేవాడే, మనల్ని క్షమించేవాడే, మనల్ని ఆశీర్వదించేవాడే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం భయపడవలసిన పని లేదు. దేవుడు వాగ్దానం చేసిన దేవుడు ఆయన అంటున్నాడు, నీ మాట విని ఆ ఏమొచ్చిందట?
భయపడు.
భయం. ఆ యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము.
యెహోవా సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యము నూతనపరచుము. సంవత్సరములు జరుగుతుండగా దాన్ని తెలియజేయము.
సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము.
తెలియజేయము.
ఆ కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకము తెచ్చుకొనుము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన కోపించుచునే వాత్సల్యం చూపించే దేవుడండి.
వాత్సల్యం చూపిస్తుంది. జ్ఞాపకం తెచ్చు.
ఆయన యొక్క సన్నిధిలో మన విశ్వాసంతో జీవించినప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. దేవుడు తన గొప్ప కార్యాన్ని మనకి జరిగిస్తా ఉన్నాడు. విశ్వాసంతో మనం జీవించినప్పుడు దేవుడు తప్పనిసరిగా ఆ ఆయన కోపించుచునే వాత్సల్యం.
వాత్సల్యమును
అందుకంటాడు ముప్పై కీర్తన, కీర్తన గ్రంథం ముప్పై అధ్యాయము ఐదో వచనం, ఆయన కోపము నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును.
నిమిషమాత్రము ఆయన దయ ఆయుష్కాలం
సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి ఏమొచ్చింది?
ఏడుపు.
ఏడుపు వచ్చింది. చాలా మంది ఎప్పుడు ఏడుస్తారు?
చెప్పండి? రాత్రులు ఏడుస్తారు, పగలేడరు. ఎందుకు? ఎవరన్నా చూసి ఆ హేళన చేస్తారేమని చెప్పి ఎప్పుడు ఏడుస్తారండి? రాత్రులు ఏడుస్తారు, మంచం మీద ఏడుస్తారు, నిద్రలో ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన యొక్క మాటకు మనం లోబడినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే ఆయన కోపము నిమిషముండును, ఆయన దయ ఆయుష్కాలము.
నిమిషం మాత్రం ఆయన దయ
రాత్రి ఏడుపు వచ్చి ఉదయంకి ఏమొచ్చేస్తే, సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండినను.
సాయంకాలం ఉదయం సంతోషం ఉదయం సంతోషం కలిగి
ఆ ఉదయము సంతోషము. హల్లెలూయా. ఎందుకు సంతోషం అంటే దేవుని యొక్క ఆ వాక్యాన్ని మనము వినినప్పుడు అప్పుడు సంతోషం ఉంటది. ఎందుకంటే ఆయన సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతనపరచుము, సంవత్సరములు జరుగుచుండగా ఆ నీ యొక్క దాన్ని తెలియజేయమంటున్నాడు. సంవత్సరాలు ఎందుకు తెలియజేయమంటున్నాడంటే ముప్పై తొమ్మిదో కీర్తన నాలుగో వచనము, యెహోవా నా అంతము ఎట్లున్నది, నా దినముల ప్రయాణం ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పంగా ఉన్నదో నేను తెలుసుకొని కోరుచున్నాను. నా దినముల పరిమాణము నువ్వు బెత్తురంతరుగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలం లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడు కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన వాత్సల్యం చూపిస్తున్నాడు. సంవత్సరాలు జరుగుతుండగా ఆ దానిని తెలియచేయమన్నాడు. ఎందుకు అంటే భక్తుడు ఇక్కడ చక్కని మాట చెప్తున్నాడు. ఏమనంటే, అయ్యా నా అంతము ఎట్లున్నది నీవు అడగాలి ప్రభుని, ప్రభా నా పరిస్థితి ఏంటి?
ఎట్లుండును
ఎందుకంటే నా దినముల ప్రయాణము,
ప్రమాణం
నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపు. నా యొక్క ప్రమాణం ఎంత ఉంది, నీ నీ సన్నిధిలో నువ్వు చేసిన ప్రమాణం. అలాగే నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొని కోరుచున్నాను.
అల్పమైనదో నేను తెలుసుకొని కోరుచున్నాను.
దేవునికి స్తోత్రం. దేవుని అడుగుతారా, ప్రభా నాకు ఎంత ఉంది ఆయుష్ అని అడుగుతారా? అడుగుతారండి? అడగరు. ఎందుకు? ఒకవేళ ఆయన ఎక్కడ చెప్పేస్తాడా? చెప్పేస్తే భయం, అయ్యో ఇప్పుడే కొత్త సంవత్సరం, కొద్ది సమయంలోనే నూతన సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం, కాలాలు మారిపోయి తుఫాన్లు వచ్చాయి. ఈ చలికాలంలో ఫ్యాన్లు వేసుకోగలరండి?
ఫ్యాన్లు వేసుకోగలుగుతున్నారండి? ఎందుకు అందరూ ఫ్యాన్లు వాడుతున్నారు ఇప్పుడు. ఎప్పుడు డిసెంబరు జనవరి మంచి చలికాలం, ఈ చలి లేదు అస్సలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చలి లేదు. చలి ఉందండి? లేదు. ఫ్యాన్ కూడా వేసుకోవాల్సి వస్తుంది. కాలాలు మారిపోయినాయి. తుఫాన్లు ఎప్పుడు పడితే అప్పుడే తుఫాన్లు. తుఫాన్లకు ఒక సమయం అంటూ లేదు. అయ్యో ప్రభా, మరి నా ఆయుష్ కూడా నీ సన్నిధిలో లేనట్టే ఉందయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. కానీ దేవుని సన్నిధిలో ఉంటే ఆయన నూతన పరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అయ్యా, నిన్ను గురించిన వార్త వింటే ఆ ఎలాగుంది, నాకు భయము, భయపడుచున్నాను. వార్త వింటేనే భయపడుతున్నాను. మరి నీకు భయం ఏది? నా దేవుడు పర్లేదు రండి అంటున్నావు. దేవునికి స్తోత్రం. యెహోషువ గ్రంథంలో ఆయన యొక్క మాటకు విధేయత కలిగి ఉన్నప్పుడు, ఆయన యొక్క వాక్యానికి లోబడినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ అధ్యాయంలో యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం,
యెహోవా
రెండో అధ్యాయము తొమ్మిదవ వచనము.
యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు,
యెహోవా ఏ ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు మీ వలన మాకు భయము పుట్టుచున్నది.
మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము
మీ భయం వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుదనియు నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును.
హల్లెలూయా. ఆమె ఏమంటుందంటే, అయ్యా యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడు, ఆయన వలన భయం.
మీ వలన మాకు భయం.
హబక్కూకు అంటున్నాడు, అయ్యా నిన్ను గురించిన వార్త వింటే నాకు భయము పుట్టుచున్నది. దేవుని మాట అంటే భయం ఉందా అండి? రాహాబు అంటుంది, అయ్యా ఆయనను గురించి మేము వింటా ఉంటే ఆయన మీకు ఈ దేశాన్ని ఇస్తున్నాడని తెలిస్తే మాకు భయం. దేశ నివాసి దేశ నివాసులందరూ కూడా ధైర్యము చెడిని నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రము నీరును ఎలాగూ ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన షీహోనును ఓగును మీరేమి చేసితురో అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలన చేసితురో ఆ సంగతి వింటిమి.
మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రం యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనును ఓగును మీరేమి అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలన ఆ సంగతి మేము వింటిమి.
మేము వినినప్పుడు మా గుండెల్లో కరిగిపోయినాం.
మా గుండెలు కరిగిపోయెను.
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును కింద భూమి యందు దేవుడే.
మీ దేవుడైన యెహోవా క్రింద భూమి అందును ఎదుట
మీ ఎదుట ఎట్టి మనుషునికైనను ధైర్యమే మాత్రము ఉండదు.
మాత్రమే ఉండదు.
హల్లెలూయా. ఆయన దగ్గర, ఆయన మనుషుల దగ్గర కూడా ఆయన మాట వింటుంటే వాళ్ళకి ఎలాగుందండి? భయము. మరి నీకు ఏంది భయము దేవుని యొక్క మాట వింటుంటే? అయ్యో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సంవత్సరాలు తెలియజే ప్రభు అంటున్నాడు. సంవత్సరాలు ఏం చేయమంటున్నాడు? తెలియజేయమంటున్నాడు. భక్తులు ఏమంటున్నాడు? అయ్యా నా ఆయుష్ ఎంత, ఎన్ని సంవత్సరాలు ఇస్తున్నావు నాకు? హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆయుష్ పదిహేను సంవత్సరాల ఆయుష్ని దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. అంటే నువ్వు చేసే ప్రార్థన బట్టే నీ ఆయుష్ ఉంటుంది. నువ్వు దేవునికి ఇష్టంగా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. లేదంటే నీకు ఏముంటది? భయము, భయం ఉంటుంది. అందుకే భక్తుడు అంటున్నాడు, అయ్యా అసలు నా ఆయుష్ నీ సన్నిధిలో లేనట్టే ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. విమానాల్లో ప్రయాణం చేసే ధనవంతులు కూడా ఏం చేశారు? చనిపోయారు. మొన్న మొన్న చూసాం కదా, ఒక విమానం దగ్గరికి వచ్చి రన్వే ఢీక్కుని ఆ గోడను ఢీకొట్టుకుని మంటల్లో కాలిపోయారండి అందరూ కూడా. చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా అందులో, అందరూ పెద్ద పెద్ద ధనవంతులు. ఎవరికి కూడా పరిస్థితులు బాలేదు, కానీ నిన్ను నన్ను ఇక్కడ కూర్చోబెట్టి ఆయనను ఆరాధించుకునే అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అందును బట్టి మనము దేవునికి కృతజ్ఞత చెల్లించినప్పుడు దేవుడు ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఈ సంవత్సరం అంతా కూడా శ్రమలు, కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు అన్ని వెంటాడాయి. కనుక ప్రభా నువ్వు కాపాడావు, నీ సన్నిధిలో నేను ఉండడానికి అవకాశం ఇచ్చావు. అక్కడ భక్తుడు ఏమంటున్నాడు? నీ సన్నిధిలో లేనట్టే, కానీ నిన్ను నన్ను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉంచాడంటే అది కేవలము దేవుని కృప. ఒకవేళ నీకు ఏడుపు వచ్చిందా సాయంత్రం, రాత్రి అంతా ఉందా, ఉదయానికి నీకు ఏం ఏం కలుగుతుంది? సంతోషము. ఎందుకంటే దేవుడు తన కృప మనకి దయచేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే భక్తుడు ఆ చక్కని మాట చెప్తా ఉంటాడు. ఎందుకంటే ఆ చూడండి, అరవై మూడు అధ్యాయం కీర్తనలో, కీర్తనలో అరవై మూడు అధ్యాయము మూడవ వచనం, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును, నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రు జాములు యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది.
జీవము కంటే ఉత్తమము. నా పెదవులు నిన్ను స్తుతించును. నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణం తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది.
ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గురించి గానము చేయుచున్నది. దేవునికి స్తోత్రం.
రాత్రి జాములు యందు సాయంకాలమున ఏడుపు వచ్చి ఆ రాత్రి ఉండినను ఏమవుతుంది?
ఉదయమున సంతోషం
ఉదయం సంతోషం ఉంది కదా. ఇక్కడ అంటున్నాడు భక్తుడు, అయ్యా రాత్రి వేళ మంచం మీద నుండి నా జ్ఞాపకం చేసుకుంటే ఉత్సహించి పెదవులతో నేనేం చేస్తున్నానంటే సంతోషిస్తున్నాను.
నీ కృప జీవము కంటే
ఎలాగంటే క్రొవ్వు మెదడు దొరికినట్లుగా.
మెదడు దొరికినట్లుగా నా ప్రాణము
హల్లెలూయా. ఉత్సహించి పెదవులతో నా నోరు నిన్ను గానము చేస్తున్న.
గానము చేయుచున్నది.
దేవునికి స్తోత్రం.
కాగా నా జీవితకాలం అంతయు
మరి మనం ఎలా ఎలాగ చేస్తున్నాం గానం? మనము దేవునికి భయపడుతున్నామా లేకపోతే గానం చేస్తున్నామా? దేవుని సన్నిధి అంటే భయం ఉందా? విశ్వాసం ఉందా? దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా నువ్వు జీవించినప్పుడు దేవుడు ఆశీర్వదించి నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే నా దినములు లెక్కించుట నాకు నేర్పమంటున్నాడు భక్తుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, తొంభై కీర్తన భక్తుడైన మోషే చక్కగా రాస్తూ ఆయన మంచి మాటను చెప్తున్నాడు. అయ్యా, ఆయన కృపలో మనల్ని జీవించినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించి నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన కృప చేత మనల్ని నడిపిస్తా ఉన్నాడు. హల్లెలూయా. పన్నెండవ వచనం అంటాడు, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పించు. హల్లెలూయా. ఒక సంవత్సరం వస్తుందనే సంతోషం కాదు. ఏ ఏం నేర్చుకోవాలి? రోజులు లెక్కించాలి. ఏ రోజులు? ఏ రోజులు? అక్కడ రాశాడు కదా, మా దినములు. ఏ దినాలు? నా దినం. నా దినాన్ని నేనేం చేసుకోవాలి? లెక్కించాలి. ఈ రోజు ఈ దినం ఇచ్చాడు దేవుడు నాకు. దినం అంటే ఎక్కడికో వెళ్ళిపోకండి. దినం అంటే ఈ రోజు దేవుడు నాకు ఏం చేశాడు? ఒక దినము ఇచ్చాడు. మీకు కాదులే, నాకు. అందుకంటాడు భక్తుడు, నీ ఆవరణములో ఏమరి ఆ దినం అన్నాడే?
దినము గడుపుట
అక్కడ ఎందుకు దినం అన్నాడు మరి?
దినమంటే రోజు.
అక్కడ దినం అన్నాడా, రోజు అన్నాడా? దినం. అందుకే దేవుని యొక్క వాక్యంలో మా నా దినములు లెక్కించడానికి నాకు నేర్పించాయి అంటాడు. ఎందుకంటే జ్ఞాన హృదయం ఉండాలి. ఏ దినమో ఏ దినమో ఆ దినాన్ని లెక్కించాలి. అందుకే భక్తుడు అంటాడు, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని ద్వారం వద్ద ఉండుట నాకు ఇష్టం అంటాడు.
నా దేవుని ద్వారం నాకెంతో ఇష్టం.
హల్లెలూయా. మనకి ఎక్కడ ఇష్టం ఉంటది?
భక్తిహీనులు గుడారంలో ఉండడం ఇష్టం. భక్తిహీనుల గుడారం అంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా కాలక్షేపం అవుతుంది అవుతుందండి. పొద్దు నుంచి సాయంత్రం దాకా కాలక్షేపం అవుతుంది. అదే దేవుని సన్నిధిలో ఉంటే ఆ పాట పాడమంటారు, చప్పట్లు కొట్టమంటారు, లెగమంటారు, మోకరించమంటారు. ఇవన్నీ కూడా మందిరములో ఉంటాయి. అదే భక్తిహీనుల గుడారం అంటే ఆ ఏముంటది? చక్కని సంతోషం ఉంటది, చక్కని వినోదం ఉంటది, ఆ చక్కని కాఫీలు టీలు ఉంటాయి, అంతేనా? ఊసులు ఉంటాయి, ముసలమ్మ ముచ్చట్లు ఉంటాయి. ముసలమ్మ మొదలెడితే ఆ పొద్దు నుంచి సాయంత్రం దాకా బుట్ట నిండే నిండదంట కబుర్లతో. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దినములు లెక్కించుకోవడం నేర్చుకుందాం మనం. ప్రభువా నాకు ఒక దినం ఇస్తున్నావు, పన్నెండు దాటాక ఒక నూతనమైన దినం ఇస్తున్నాడు దేవుడు నాకు. ఆ నూతన దినము నుంచి అన్నాడు తండ్రి, ప్రభువా నా హృదయము నూతనంగా మారాలయ్యా, నా జీవితం మారాలి, పాప జీవితాన్ని విడిచిపెట్టాలి ప్రభువా. అందుకంటాడు దేవుని యొక్క సన్నిధిలో విశ్వాసంతో నువ్వు నూతనమైనగా మారాలి, అప్పుడే నీ జీవితంలో ఆశీర్వాదం కలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయమందు నీ జీవితంలో ఆయన యొక్క మాటకు విధేయత కలిగి ఉన్నప్పుడు దేవుడు మనలందరినీ కూడా ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. కొత్త దినం కావాలంటే ఆ ఏ ఏ దినం కావాలి? కొత్త దినం కావాలంటే మనం కూడా ఏం చేయాలి? ఆ కొత్తగా మారాలి. హల్లెలూయా. అందుకు యేసయ్య ఒక మాట అంటాడు చూడండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయము మూడవ వచనంలో, అందుకు అతనితో ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యము చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. హల్లెలూయా. దేవుడు కోరేది అంతే, ఒక కొత్త దినము కొరకు నేను ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు నేను దేనికోసం? ఒక కొత్త దినము కోసం ఎదురు చూస్తున్నాను. దేవుడు అంటున్నాడు, నువ్వు కొత్తగా జన్మిస్తేనే గాని. హల్లెలూయా. నేనేమో కొత్త రోజు దినం కోసం చూస్తుంటే దేవుడు ఏమంటున్నాడు? నువ్వు కొత్తగా జన్మించు అంటున్నాడు. అయ్యో, నేను చూస్తే ముసలోణ్ణి, చాలా సీనియర్ని, నేను దేవుని యొక్క వాక్యాన్ని బోధించే ధర్మశాస్త్రోపదేశకుని, నేను కొత్తగా ఎలాగ మళ్ళీ తల్లి గర్భంలోనికి ఎట్లాగెళ్తాను? తల్లి గర్భంలోకి ఎలాగెళ్తానయ్యా? మళ్ళీ ఎలాగ నా తల్లి నన్ను గర్భంలోంచి మోస్తుంది అని చెప్తూ ఉంటే అప్పుడు దేవుడు ఇలాగ చెప్తున్నాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
జన్మిస్తేనే గాని రాజ్యంలో ప్రవేశింపలేడని నిశ్చయముగా.
హల్లెలూయా. అంటే ఈ రోజు కొత్త దినం కోసం ఆ అందరూ కూడా ఆ కళ్ళు ఆర్పకుండా ఆ దేనికోసం? కొత్త దినం, రోజు అన్నది ఇంక దినమే. అంటే మీకోసం నాకు కొత్త దినం, ఒక దినం వస్తుంది నాకు, కొత్త దినం. అందుకే ఆ కొత్త దినములోనికి వెళ్ళాలంటే ఒకడు క్రొత్తగా జన్మించాలి కదయ్యా. ఎంతకాలం పాత కొత్త బట్టలు ఎప్పుడు? రేపు కలకల్లాడిపోద్దండి. ఏంటండి రేపు మన చర్చ అంతా కూడా అబ్బబ్బబ్బా ఏంటి ఫ్యాషన్ షో పెట్టారా? కొంతమంది గిన్నెలు ముట్టుకోరు, కొంతమంది పాత్రలు ముట్టుకోరు. ఎందుకంటే కొత్త బట్టలండి, బట్టలు కొత్తగా ఉంటాయి కానీ ఆ దేవుడు చూసేది ఏంటంటే కొత్తగా జన్మించావా? హల్లెలూయా. అంటే కొత్తగా జన్మించడం అంటే పాతి అన్ని కూడా పాతి పెట్టాలి. హల్లెలూయా. పాత సామాన్లు వేసేలా, కొత్త సంవత్సరం వచ్చింది కదా, ఏం చేయాలి?